ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆ, ఇంతవరకు ఆరాధనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి వందనాలు. వాక్యంలోకి వెళ్ళిపోదాం. ఎంతమంది హృదయాలు వాక్యం సిద్ధంగా సిద్ధంగా ఉన్నాయి? దేవుని స్తోత్రం. ఉదయకాల సమయంలో దేవుడు కొన్ని యొక్క మాటలు బట్టి మాట్లాడాడు. ఈ యొక్క రాత్రికాల సమయంలో కొన్ని మాటలు. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి నుంచి చదువుతాను. బైబిల్ ఉన్నవారు తెరిచి చూడండి. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి నుంచి. కాబట్టి మీరు సమాధానం బంధము చేత ఆత్మ కలిగించు ఐ ఐక్యమును కాపాడుకుంటా ఎందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఎఫెసీ పత్రికలో ఏం సెలవిస్తా ఉంది? మొట్టమొదటిగా కాబట్టి మీరు సమాధానమైన బంధము చేత, ఏ బంధం ఉండాలంటే మనకి సమాధానం అనే బంధం ఉండాలి.
సమాధానం బంధము.
అమ్మా, ఏ సేవ చేయనమ్మా. సమాధాన బంధము కలిగి మనం ముందుకు వెళ్ళాలి. ఈరోజు చాలా వరకు సమాధానం అన్నది కుటుంబాల్లో ఎంతో లోపంగా కనిపిస్తూ ఉంది. ఏం కనిపిస్తూ ఉంది? సమాధానం అన్నది కుటుంబంలో ఎంతో లోపంగా కనిపిస్తూ ఉంది. సమాధానపరచబడిన వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ చాలామంది సమాధానం పడడానికి ఇష్టపడరు. బాగా ఆలోచించాలి. అన్నిటికీ ఇష్టపడతారండి, ప్రతిదానికి ఇష్టకరంగా ప్రతి ఒక్కరు ముందుకు వస్తారు. కానీ అన్నిటికీ ప్రతి ఒక్కరూ మంచిగా ముందుకుంటారు. కానీ ఎదుటి వారితో సమాధాన పడడానికి మాత్రం ఇష్టము కలిగి ఉండరు. ఈరోజు దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనతో ఉంది అంటే నిదర్శనం ఏం తెలుసండి? బాగా ఆలోచించాలి దయచేసి. దేవుడు యొక్క వాక్యం మనతో ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సహవాసంలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నడవడిక ఉనికి మనకు తెలుస్తుంది అంటే దానికి నిదర్శనం ఏం తెలుసా? సమాధానం అనే బంధముతో నువ్వు వెళ్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యము చాలా డిఫరెంట్గా దేవుడు తీసుకెళ్తాడు, దయచేసి అందరూ క్రమంగా ఆలోచించండి. సమాధానం అనే బంధము కానీ నీకు లేకపోతే, ఎదుటివారిని క్షమించే గుణం కానీ నీకు లేకపోతే, లేకపోతే మన కుటుంబ సభ్యులే క్షమించే మనసు మనకు లేకపోతే, మన కొడుకునో మన కూతురునో మన భర్తనో లేకపోతే మన భార్యనో లేకపోతే మన బంధువులనో మన ఇరుగు పొరుగు వారినో మన పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో క్షమించే గుణముగా నీకు లేకపోతే, ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, పరిశుద్ధాత్మ దేవుడు మనలో మనలో పనిచేస్తున్నాడని చేయడండి. నువ్వు ఎదుటి వారిని క్షమించి క్షమించలేని గుణం నీలో ఉంటే నీలో ఎవరు పనిచేస్తున్నాడు తెలుసా? దుష్టుడు పనిచేస్తున్నాడు.
ఎదుటివారితో సమాధాన పడకపోతే నీళ్ళు ఎవరు పనిచేస్తున్నారు తెలుసా? దుష్టుడు పనిచేస్తున్నాడు. ఈరోజు క్రైస్తవంలోకి నేను వచ్చానండి, నేను దేవుని సావాసంలో ఉన్నానండి, నేను ప్రార్థన చేస్తున్నానండి, నేను బైబిల్ చదువుతున్నానండి, నేను భక్తి చేస్తున్నానండి, నేను మూడు పూటలు భక్తి చేస్తున్నానండి, నేను ముమ్మారు ప్రార్థన చేస్తానండి, పడుకున్నప్పుడు ప్రార్థన చేస్తానండి, లేచినప్పుడు ప్రార్థన చేస్తానండి, నా భక్తిని కాపాడుకుంటున్నాను అంటారు చాలామంది. మంచిదండి. కానీ దేవుడు అడుగుతుంది ఏం తెలుసా? సమాధానం అనే బంధముతో నువ్వు కట్టబడాలి.
ఆమేన్.
ఈరోజు సమాధానం కోల్పోతా ఉన్నారండి చాలామంది. భర్త ఒక మాట అంటే భార్య పడలేదు, భార్య కోపంలో మారంటే భర్త పడలేకపోతా ఉన్నాడు. సమాధానం ఎక్కడుంది? ఇంకా సమాధానం లేకపోతే ఎవరి మధ్యలోకి వస్తారండి? అపవాదం వస్తుంది, నీ కుటుంబాన్ని కుదిపేస్తుంది, నీ కుటుంబాన్ని గలిబిలి చేస్తుంది, నీ కుటుంబాన్ని కింద నుంచి పై వరకు మొత్తం వారు తారుమారు చేసేస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవులు ఈ విషయంలో జయించలేకపోతా ఉన్నారు. ఎందుకు తెలుసా? మధ్యలో ఏమొస్తుంది తెలుసా? గర్వం అన్నది అడ్డు వస్తూ ఉంది. సంఘానికి వస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, లేకపోతే ఇక వీడియో చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? సమాధానమైన బంధంతో నువ్వు కట్టుకుంటూ వెళ్ళాలి. ఎవరైనా నేను కాని మాట అంటున్నారేమో, దేవుని స్తోత్రం. ఎవరు నీ మీద వెనక్కి పెట్టి మాట్లాడుతున్నారేమో, దేవుని స్తోత్రం. మరి క్రైస్తవుడు అంటే అర్థం ఏంటి? క్రైస్తవుడు అంటే అర్థం ఏంటి? What is the meaning of the Christian? Christian Christian అంటే అర్థం ఏంటి? ఏదో వచ్చామండి, పాటలు పాడామండి, ప్రార్థన చేసామండి, మరలా వెళ్ళిపోయామండి, పాస్టర్ గారు చెప్పారండి, ఇది కాదండి క్రిస్టియన్ అంటే. నువ్వు సమాధానమైన బంధంతో వెళ్ళాలి. కొన్నిసార్లు నీ ముఖం మీద తుప్పును ఉమ్మేస్తారు, కాయాలి. దేవుని స్తోత్రం. ఏంటంట? యేసు ప్రభువుని చేయలేదండి, శిష్యులను చేయలేదా? మన వాళ్ళకన్నా గొప్ప మనమేనా? కొన్నిసార్లు నేను చాలామంది ఎన్నో నిందల పాలు తీసుకెళ్తా ఉంటారు, పడాలి అంతే. అది క్రిస్టియన్ అంటే. నీ ప్రేమను చూసి అవతల వాళ్ళు మైమర్చిపోవాలి. నీ ప్రేమను చూసి, క్రీస్తు ప్రేమను చూపించి నీవు నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు ఇవన్నీ ప్రక్కన పెట్టినట్టయితే క్రీస్తు ప్రేమ నీలో ఉంటే సమాధానం అన్నది బంధంతో నువ్వు కట్టబడతావు.
ఆమేన్.
ఈరోజు సమాధానం బంధం ఎక్కడుందండి? పెళ్ళైన మూడు నెలలకే బయటకు వచ్చేస్తా ఉన్నారు భార్యాభర్తలు. లేకపోతే ఇంట్లో ఎదిగిన కొడుకు ఉంటాడు, ఆడికి ఇంటర్ వచ్చిందంటే ఇంటర్లో ఇంటర్ క్లాస్ జాయిన్ అయ్యడం చాలు, ఇంటర్లోకి వచ్చాడంటే చాలు, ఏం వచ్చేస్తున్నాయి? కొమ్ములు వచ్చేస్తున్నాయి. దేవుని స్తోత్రం. ఆ ఇంటర్ సెకండ్ ఇయర్ అవుతుంది చాలు, ఇంకా కొమ్ములు వచ్చేస్తున్నాయి. డిగ్రీ వచ్చిందని ఎవరి మాట వినలేడు. మన కాలంలో వెళ్ళాం కాలేజ్ దగ్గరికి, ఇంటర్ గుంటలే అందరూ చిన్న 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 గుంటలే, మూదో మీసాలు కూడా లేవు. ఆడి బట్టలు, ఆడు అవతారం, ఆడి జుట్టు చూస్తుంటే అనిపించింది, ప్రభా ఏటి చదువుకుంటున్నాడా లేకపోతే ఊరు పూరం పోకడా అనిపించింది నాకు. ఒక్కడికి డీసెన్స్ లేదండి. దేనికి వెళ్తా ఉన్నారు పిల్లలు కాలేజీకి? ఆ విషయంలో చూసి చాలా బాధపడ్డాను. ఏంటి ప్రభా వీళ్ళు డీసెన్స్ ఏంటంటే, వాళ్ళ ప్యాంట్లు చూస్తే ఎలాగున్నాయి, వాళ్ళ బట్టలు చూస్తే ఎలాగున్నాయి, జుట్టు చూస్తే ఎలాగుందని.
ఈరోజు దేవుడు మన బిడ్డల్ని సమాధానమైన యొక్క బంధం చేత కట్టబడేలా చేసుకోవాలి. మనమైనా మన సమాధాన బంధం చేత కట్టబడాలి. అంతేగాని ఇష్టాసారంగా ఏదో వస్తున్నాములే మందిరంకి వెళ్ళిపోతున్నాము, ఇది కాదండి. క్రీస్తు ప్రేమ, అసలు పరిశుద్ధాత్మ అంటే అర్థం ఏంటి? హోలీ స్పిరిట్ అంటే అర్థం ఏంటి? చాలామంది హోలీ స్పిరిట్ కోసం తెలియదండి. పరిశుద్ధాత్మ కోసం చాలా అవగాహనలో కొంతమందికి లోపాలు ఉంటాయి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో సంచారం చేస్తే మొట్టమొదటిగా మనకు కలిగేది ఏంటి తెలుసా? సమాధానం అనే బంధం ఉంటది. ఏముంటదంట?
సమా
సమాధాన బంధముతో మనం ఏం చేస్తామంట చూడండి. అందుకే చెప్తా ఉన్నాడు దేవుడు ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి మీరు సమాధాన బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యత కాపాడుకొనుట యందు.
శ్రద్ధ.
ఏం కాపాడుకోవాలంట? ఆత్మ కలిగించు. ఏం కలిగిస్తుంది? ఆత్మ కలిగిస్తుంది. పరిశుద్ధాత్మ కలిగిస్తుంది. ఏం కలిగిస్తుంది?
ఐక్యత.
ఐక్యత కలిగిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, పరిశుద్ధాత్మ మనలో పనిచేస్తే ఏం కలిగి ఉంటాం మనం?
ఐక్యత.
ఐక్యత కలిగి ఉంటాం. పరిశుద్ధాత్మ మనలో ఉంటే ఏముంటుంది? సమాధానం ఉంటుంది. పరిశుద్ధాత్మ మనలో ఉంటే ఎవడన్నా నీ మీద చెడ్డగా చెప్పినా కూడా నువ్వు ఆలకించవు. దేవుని స్తోత్రం. ఎందుకంటే పరిశుద్ధాత్మ నీలో ఉంది కాబట్టి నీకు ముట్టుకలు ఎడతా ఉంటుంది. పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఎదుటి వారి మీద లేనిపోని మాటలు చెప్పడానికి ఇష్టపడవు. పరిశుద్ధాత్మ నీలో సంచారం చేస్తే నీకు నీకు నువ్వు సహవాసంలో ఉంటే ఎవరైనా నీకు ముసలం ముచ్చట్లు చెప్తున్నాడు, ముసలం ముచ్చట్లు ఆలకించే మనసు నీకు ఉండదు. పరిశుద్ధాత్మ మనలో సహవాసం చేస్తే ఎవడో నిన్ను ప్రార్థన పిలవసరం లేదు, నువ్వే ఆటోమేటిక్గా వస్తూ ఉంటావు.
ఆమేన్.
పరిశుద్ధాత్మ చూడండి, ఇది బాగా నోట్ నోట్ చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో సహవాసం చేస్తే చేయి జరగ జరగబోతున్న క్రియలు ఇవన్నీ మీకు ఉంటే మీరు పరిశుద్ధాత్మ సహవాసం ఉన్నట్టే, లేకపోతే మాత్రం సహవాసం లేనట్టే. నువ్వు ఇక్కడికి వచ్చి ఎంత ఆరాధన చేసినా, ఎంత స్తుతించినా, ఎంత గెంతినా, ఎంత చప్పట్లు కొట్టినా దేవుని యొక్క మాటలుగా నీ హృదయంలో లేకపోతే, పరిశుద్ధాత్మ సహవాసంగా నీకు లేకపోతే ఇవన్నీ బూలేసి పన్నీరే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వర్షిప్ చేస్తా మంచిగా, చప్పట్లు కొడతా మంచిగా, కన్నీరు కారుస్తూ ఉంటా మంచిగా, వేదన అంతా దిగిపోయిన దాకా ఏడుస్తూ ఉంటా మంచిగా, కానీ నీలో సమాధానం లేకపోతే ఏంటి? నీలో ప్రేమ లేకపోతే ఏంటి? నీలో ఎదుటి వారిని క్షమించే గుణం లేకపోతే ఎందుకు? నీలో ఐక్యపరచు ఐక్యత లేకపోతే ఎందుకు? చాలామంది తల్లిదండ్రులు మాటలు పాడరండి, లేకపోతే అందరికి ఎందుకు? కాపరి ఒక మాట పాడలేకపోతా ఉన్నారు చాలామంది. కాపరి, కాచే కాపరి సంఘంలో సేవకుడు, మన సంఘం కాదులేండి, అన్ని సంఘాలు అలాగే ఉన్నాయి. ఎందుకు వాళ్ళు ఒక మాట కాయలేకపోతారంటే వారు పరిశుద్ధాత్మక అనుభవంలోకి వెళ్ళలేకపోతా ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి, యేసుప్రభు గారి పరిచర్యలోని శిష్యుల్ని అనేక మాటలు అన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోలేదండి. ఎప్పుడు తెలిసి విడిచిపెట్టి వెళ్ళిపోయారు? యేసుప్రభు గారు సిలువ మరణంకి అప్పగించుతూ అప్పగించబడిన తర్వాత చల్లాచెదరైపోయారు. మరలా వాళ్ళందరూ ఐక్యపరిచి ఆత్మ ఎప్పుడు కలిగింది? వాళ్ళందరూ ఏకాత్మత ఏక మనసుతో మేడగది మీద వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, పెంతెకోస్తు దినంలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దేవునికి అభిషేకము ఆత్మ బలముతో వారి మధ్యన వచ్చినప్పుడు వారందరూ ఎలాగంట ఐక్యపరచు ఆత్మతో బంధం చేత కట్టబడిపోయారు. హల్లెలూయా. తర్వాత వారు ఒకటే మాట మీద ఉన్నారు. ఏ మాట తెలుసా? బ్రతికినా క్రీస్తే, సావైన మాకు లాభమే అన్న ఒక తీర్మానానికి వెళ్ళిపోయారు చాలా మంది. దేవుని స్తోత్రం. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, నువ్వు సమాధానమే పడలేకపోతున్నావు, సమాధానం బంధంతో బంధం కట్టుకోలేకపోతా ఉన్నావు, నువ్వు క్రీస్తు కోసం చచ్చిపోతావా? అడుగుతున్నాను నేనే కదండి, దేవుడు అడుగుతున్నాడు. నువ్వు ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోర్రా కోర్రా బాబా అన్నప్పుడు నువ్వు కోరలేకపోతున్నావు. లేకపోతే ఒక కుటుంబంలో గొడవలు జరిగాయి, ఆ కుటుంబంకి వెళ్ళి I'm really sorry సమాధాన పడుతున్నా అని చెప్పి చెప్పలేకపోతున్నావు. చెప్పలేకపోతున్నప్పుడు నువ్వు క్రీస్తు కోసం ఎలా చనిపోతావు? నువ్వు క్రీస్తు కోసం ఎలా నిలబడుతున్నావు? అసలు అసలు క్రైస్తవుడు అంటే ఎదుటి వారిని క్షమించే గుణం కలిగి ఉండాలి. ఆ యొక్క తత్వం నీకు ఉండాలంటే పరిశుద్ధాత్మ సావాసంలో నువ్వు ఉన్నావని భ్రమలోకి వెళ్ళిపోతున్నావేమో, ఈ రోజు ఆ ట్రాన్స్లేషన్లోకి వెళ్ళిపోతున్నావేమో. చాలా మంది పరిశుద్ధాత్మ నేను పొందుకున్నాను, ఆత్మ పొందుకున్నాను, నేను నింపబడ్డాను, ఆ, నేను బాగా వర్షిప్ చేస్తాను అనుకుంటారు. కానీ ఈ గుణాలు నీలో ఉన్నాయా? వర్షిప్ చేస్తా ఉన్నా మంచిది, ఆరాధన చేస్తా ఉన్నా మంచిది, కన్నీరు కారుస్తున్నా మంచిది, దుఃఖపడుతున్నా మంచిది, కానీ నేను అడుగుతున్న గుణాలు, దేవుడు అడుగుతున్న గుణాలు నీకు ఉన్నాయా? అందులో మొట్టమొదటిది సమాధానమైన బంధం నీకు ఉందా? పరిశుద్ధాత్మతో నింపబడతా ఉన్నావు మంచిది, కానీ సమాధానపరిచే గుణం నీలో ఉందా? రెండోది ఐక్యపరిచే గుణం నీలో ఉందా? ఐక్యపరచాలండి. చెప్తున్నాను కదా, పరిశుద్ధాత్మ మనతో ఉంటే ఐక్యపరిచే గుణం మనలో ఉంటుంది. చూడండి తర్వాత ఏముంది? ప్రేమతో ఒకడొకడు సహించుకోవాలి.
శ్రద్ధ కలిగిన వారు
ఏముండాలంట? ప్రేమతో ఒకడొకడు ఆ, సహించుకోవాలి.
సహించుచు.
అంతకన్నా ముందు చూడండి, ఆత్మ కలిగించే ఐక్యత కాపాడుకున్నట్టు శ్రద్ధ కలిగిన వారే ఉండాలి. శ్రద్ధ కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు టైటిల్ పెట్టుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉంటే కింద ఉండాల్సిన గుణాలు ఏంటంటే మొట్టమొదటిగా సమాధానమైన బంధం ఉండాలి, రెండోది ఐక్యపరచు ఆత్మ ఉండాలి, మూడోది శ్రద్ధ కలిగి ఉండాలి. ఇవి చాలా ప్రాముఖ్యమైన ఈ మాటలన్నీ ఆలోచించాలి. అరే బాబు సరే అనుకో, నువ్వు శ్రద్ధ కలిగి ఉండాలి. ఏ విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి? పెళ్ళికి వెళ్తాం మనం, నేను ఫంక్షన్కి వెళ్తాం, మన శ్రద్ధ అంతా ఎక్కడ ఉంటుంది చెప్పాలి.
హాల్ మీద.
ఇంకా భోజనమే ఉంటాయి, భోజనం అయిపోతున్నాయి, భోజనం అయిపోతాయేమో, ఆ భోజనంలో ఏమైనా స్వీట్లు స్వీట్లు అయిపోతాయేమో, ఆ భోజనంలో ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అయిపోతాయేమో అని మన శ్రద్ధ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆ, దేవుని స్తోత్రం, భోజనంకి వెళ్ళిపోతుంది. అంటే మనం వెళ్ళిన ఫంక్షన్కి భోజనానికి వెళ్తాం, ఊరికి వెళ్ళాలని తినడానికి వెళ్తాం, కానీ శ్రద్ధ ఎక్కడ చూపిస్తున్నాం మనం? దాని మీద చూపిస్తున్నాం. నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, లేకపోతే దేవుని యొక్క పరిచయంలో ఉన్నప్పుడు, దేవుని యొక్క కార్యక్రమం ఉన్నప్పుడు నువ్వు శ్రద్ధ చూపిస్తున్నావు మంచిది. ఆ శ్రద్ధ ఎంతవరకు ఉంటుంది? ఒక్కసారి నువ్వు శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు ఆ శ్రద్ధ మాత్రం నిలకడగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శ్రద్ధ నిలకడగా ఉండట్లేదండి ఈ రోజుల్లో. చాలా మంది ఎలా ఉంటారు తెలుసా? మొదట్లో మందిరానికి ఓ ఒక ఉత్సాహంతో వస్తారు. ఎలాగంటే, ప్రభువా నీవు తప్ప నాకు ఇంకెవ్వరు వద్దయ్యా అంటారు. మంచిది, నేను నీతోనే ఉంటానయ్యా. పాటలు పాడతారు. ఏ పాటలు? నీతో ఉంటే ఏ పాటలు ఉన్నాయి, మంచి పాటలు ఉంటాయి కదా మా దేవునితో
నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా.
రైట్, దేవుని స్తోత్రం, మంచి పాటలు పాడతారు. ఈ శ్రద్ధ ఎండింగ్ వరకు ఉంటుందా? ఎండింగ్ వరకు ఉండట్లేదని జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుని సావాసం తుటిల్లిపోతున్నాం, అది అందరికీ వచ్చేస్తుందండి. శ్రద్ధ కలిగి ఉండాలి. నాలుగో మాటగా ఈ రోజుల్లోనే ఆత్మ పొందుకున్నామని చెప్పి చెప్తున్న వారిలో చాలామంది ఈ లక్షణాలు కనిపించట్లేదండి. మీరు రాసుకుంటారో ఏం చేసుకుంటారో అనవసరం, కానీ ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఆత్మతో నింపబడతా ఉన్నావు, వర్షిప్ చేస్తా ఉన్నావు, మంచిగా చప్పట్లు కొడతా ఉన్నావు, మంచిగా దేవుని యొక్క అనుభవంలోకి వెళ్తా ఉన్నావు, కానీ నీలో ఏం కనిపించట్లేదంట? సమాధానం కనిపించట్లేదంట. దేవుడు అడుగుతా ఉన్నాడు, నీ హృదయాన్ని అడుగుతా ఉన్నాడు, నీ హృదయంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, ఇగో దైవ సేవకుడితో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆత్మతో నింపబడ్డావు, ఏది ప్రూఫ్? నువ్వు పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నావు, ఏది ప్రూఫ్? నువ్వు బలమైన అభిషేకం చేస్తావు, ఆరాధన చేస్తా ఉన్నావు, ఆత్మ కార్యముతో నింపబడతా ఉన్నావు, ఏది ప్రూఫ్? ఆ ప్రూఫ్కి సమాధానం చెప్తా చెప్పాలి. ఇగో ప్రభా, నువ్వు నాతో ఉన్నావు అంటే నిదర్శనం ఏం తెలుసా? నీ సమాధానం కలిగి ఉన్నాను.
ఆమేన్.
ఇదిగో ప్రభా, పరిశుద్ధాత్మ నింపబడండి, ఇగో తండ్రి ప్రూఫ్ ఏం తెలుసా? నేను ఐక్యపరచు ఆత్మతో ఉన్నాను. ప్రభా, నీ యొక్క ఆత్మ బలం నేను పొందుకున్నానంటే, నువ్వు నాతో ఉన్నావంటే, ఏకాత్మతో ఉన్నావంటే ఇగో ప్రూఫ్ ఏం తెలుసా? ఏంటి మూడోది ఏంటి? శ్రద్ధ కలిగి ఉన్నాను.
శ్రద్ధ కలిగి
ఎలా ఉన్నానంట? శ్రద్ధ కలిగి ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఉన్నాడు అని ప్రూఫ్ నువ్వు చూపించాల్సింది ఏం తెలుసా? నాలుగోదిగా ప్రేమ కలిగి ఉండాలి. ఏంటంట?
ప్రేమ సహించు.
ప్రేమ కలిగి ఒకరినొకడు సహించుకోవాలి. ఇది చాలా కష్టమండి, సహించుకోవాలండి. ఎవరు సహించారండి? సహించాలి. కొన్నిసార్లు సహనం కోల్పోతూ ఉంటాం మనం. ఒకసారి యేసుప్రభు గారి యొద్దకి శిష్యులు వచ్చి, ప్రభా నా సహోదరుడు తప్పు చేస్తే ఎన్నిసార్లు క్షమించాలంటే, ఒకసారి క్షమించాలా, రెండుసార్లు క్షమించాలా, లేకపోతే పదిసార్లు క్షమించాలా, లేకపోతే ఇంకెన్నిసార్లు క్షమించాలని అడిగినప్పుడు యేసుప్రభు తెలుసా, ముమ్మారు క్షమించాలన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్నిసార్లు అంట? ముమ్మారు. నువ్వు ఎన్నిసార్లు క్షమించు, నువ్వు క్షమించాలి. అంతేగాని నేను క్షమించలేనండి, నా వల్ల అవ్వదండి, నేను చేయలేనండి, ఇలాంటి మాటలు వస్తే జ్ఞాపకం చేసుకో. నీలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం లేదు. ఎవరి సహవాసం ఉంది? ఆ దుష్టుడి సహవాసంలోకి వెళ్ళిపోతా ఉన్నావు. ఈరోజు చాలామంది ఈ యొక్క ఈ యొక్క టాపిక్ని చాలా చాలా తేలిగ్గా తీసుకోవచ్చు. ఇది నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని నీ ఆత్మీయ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క ఈ యొక్క పాయింట్స్ ఏంటి? అందుకే నాలుగోది ఏంటో తెలుసా? ప్రేమతో ఒకరినొకడు సహించుకోవాలి. ఈరోజు సహించుకునే వారు లేరండి, తిరిగిపోతాం ఎక్కువైపోయింది. సహించేవారు ఎక్కువగా లేరు.
దౌర్పరిస్థితి ఏం తెలుసా? నా చిన్నతనంలోని మా సార్స్ని చూసినా మా టీచర్స్ చూసినా చాలా గౌరవం వచ్చేది. ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, సార్స్ టీచర్స్నే తిరగబాటు చేస్తూ ఉన్నారు. మన కాలంలో చూసాము, last before four months six months back ఉపాధ్యాయుడు స్టూడెంట్ కాలు మొక్కాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు కాలు మొక్కాడు? ఆ స్టూ ఉపాధ్యాయుడు సారు స్టూడెంట్ కాలు మొక్కించేలా చేసేసారు. ఎంత దౌర్భాగ్యస్థితి అండి! ఎక్కడుందండి ప్రేమ? ఎక్కడుంది సహనం? ఎక్కడుందండి ఈ లోకంలో ప్రేమ? దేవునికి మా వాక్యం చదివిస్తా ఉంది, అంత్యకాలంలో మనుషుల మధ్యన ప్రేమ చల్లారిపోతుంది. కానీ క్రైస్తవుడుగా నీ ప్రేమ ఎలా ఉంది? దేవుని స్తోత్రం. అదే రోజు దేవుడు అడుగుతా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలో పనిచేస్తున్నాడు అంటే ఎన్నో కనపరచబడాలి. లేదు పాస్టర్ గారు ఇవి జరగట్లేదు అంటారా? నీలో ఎవరు పనిచేస్తున్నాడు? పనిచేస్తున్నాడు. దేవుని స్తోత్రం. అది నీకు తెలియదండి. అబ్బాయి మళ్ళీ పనిచేద్దాం తెలియదు. ఎందుకంటే ఇగో పాయింట్స్, ఇదే వాక్యము. నీలో దేవుడు పనిచేస్తే ఎన్ని ఉంటాయి. నీలో పరిశుద్ధాత్మ దేవునికి సావాసం ఉంటే ఎన్ని కనపరచబడతాయి. నీలో పరిశుద్ధాత్మ దేవునికి సావాసం ఉంటే ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, మీరు పిలువబడి పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను. బాబా చూడండి ఎంత బాగుంది వాక్యము. దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయంతో ఉండాలంట. ఎలా ఉండాలంట? వినయంతో ఉండాలి. మనకి ఎక్కడుంది వినయం? ఒక్కొక్కరి ఇంట్లోని చిన్న మాట అంటే చాలా తుర్రుమని ఎగురుతూ ఉంటారు పిల్లలు. వినయం ఏది నీకు? వినయం ఉండదు, విధేయత ఉండదు, పెద్దలంటే గౌరవం ఉండదు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సావాసం అంటే ఎన్ని ఉంటాయి. మూడు నాలుగు ఐదో ఐదో మాట ఏంటంట, దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణమైన వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకోవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మీకు బతిమాలుతున్నాడు. ఎవరు? అపోస్తులు పౌలు ఎఫెసు సంఘానికి చెప్తున్నాడు. అపోస్తులు గారు పౌలు గారు ఏం చెప్తున్నారు? ఎఫెసు సంఘానికి బతిమాలుతున్నాడు. ఒరే బాబు, పత్రిక రాస్తా ఉన్నాడు ఎఫెసు సంఘానికి. ఎఫెసు సంఘమా, మీరు అలా ఉండడం దేవుని చిత్తం కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మన సంఘం పేరేంటి? యేసు ప్రేమ మందిరం. ఇప్పుడు అపోస్తులు పౌలు చెప్తున్నా ఏం తెలుసా? ఇగో జీసస్ లవ్స్ మినిస్ట్రీలో ఉన్న బిడ్డలారా, మీరు ఇలా ఉండండి, ఈ సాత్వికంతో ఉండండి, సంపూర్ణమైన వినయంతో ఉండండి అని ఏం చేస్తున్నాడు అపోస్తులు పౌలు గారు? బతిమాలుతున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనం బతిమాలుతున్నాడు. నువ్వు ఎలాగుంటా ఉన్నావు? పరిశుద్ధాత్మను పొందుకున్నామని చెప్పేసి ఆ యొక్క అభిషేకాన్ని బట్టి మనం కొన్నిసార్లు నిలబడలేం, మంచిది. కానీ అంతకన్నా ప్రాముఖ్యంగా ఆత్మదేవునిలో వస్తూ ఉన్నప్పుడు ఈ క్రియలు కనపరచబడాలి. క్రియలు లేని విశ్వాసము చెప్పాలా? ఏంటి క్రియలు లేని విశ్వాసము? ఏంటి క్రియలు లేని విశ్వాసం? ఏంటి? మృతము. దేవుని స్తోత్రం. క్రియలేని విశ్వాసము మృతము. మృతం అంటే అర్థం ఏంటి? చనిపోయింది, పనికిరానిది, మరలా తిరిగి రానిది. ఈరోజు చాలామంది నేను ఆత్మ పొందుకున్నానండి, పరిశుద్ధాత్మ పొందుకున్నానండి అని అంటారు. కానీ పరిశుద్ధాత్మ పొందుకుంటే నీలో క్రియ లేదు.
పరిశుద్ధాత్మ పొందుకుంటే నీలో భక్తి ఏది? పరిశుద్ధాత్మ దేవుడు పొందుకుంటే నీలో దేవుని సావాసం ఏది? తర్వాత చూడండి, బతిమాలుతున్నాను, శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందుండుటకు పిలువబడితిరి. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, అందరికి తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికి పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మనలో ఉన్నాడు లేదా? మరి ఉన్నాడని చెప్పేసి కొన్ని కొన్ని గుర్తులు ఇచ్చాడా? మరి ఆ గుర్తులు కనపరచబడుతున్నాయా? మందిరంకి వస్తే నీవు అలాగుండి, మందిరం రాకుండా అన్యుడు అలాగుంటే ఏం ప్రయోజనం? ఇప్పుడు మందిరంకి వస్తున్నావేండి, క్రీస్తు సావాసంలో ఉన్నావేండి, నేను దేవుణ్ణి నమ్ముకొని చేసి బయలుపడి ముందుకెళ్తున్నావేండి, వాక్యంలో ప్రార్థనలో భక్తులు ముందుకెళ్తున్నావేండి. వాడి క్రియలు నీ క్రియలు ఒకలాగా ఉంటే నువ్వు ఎలా క్రైస్తవుడు అని చెప్పుకుంటా ఉన్నావు? ఈరోజు అదే ఇదే ఇదే అడుగుతున్నాడు దేవుడు. వాడు సినిమాకి వెళ్తున్నాడు, నువ్వు సినిమాకి వెళ్తున్నావు. వాడు పబ్బులకి వెళ్తున్నాడు, నువ్వు పబ్బులకి వెళ్తున్నావు. వాడు స్మోక్ చేస్తున్నావు, నువ్వు స్మోక్ చేస్తున్నావు. వాడు మందు తాగుతున్నాడు, నువ్వు మందు తాగుతున్నావు. వాడు అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నావు, నువ్వు అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నావు. మరి ఎలా క్రైస్తవుడు అని చెప్పుకుంటా ఉన్నావు? ఈరోజు దేవుడు అదే అడుగుతున్నారు. వాళ్ళు సీరియల్ చూస్తున్నారు, నువ్వు సీరియల్ చూస్తున్నావు. వాళ్ళు సినిమాలు చూస్తున్నావు, నువ్వు సినిమాలు చూస్తున్నావు. లేకపోతే ఇతర ఇతర సంబంధమైన ముసలా ముచ్చట్లు అన్నీ పెట్టుకుంటున్నావు. మనం ఎలా క్రైస్తవుడు చెప్పుకుంటా ఉన్నావు? దేవుని యొక్క వాక్యం రెండంచెల కటకమేండి. ఎవడు అడగకపోయినా దేవుడు అడుగుతాడు, జ్ఞాపకం చేసుకో. చాలామంది అనుకుంటా ఉంటారు, ఎవరు అడగరండి, నా ఇష్టమండి, నేను జల్సా చేస్తానండి. అన్యుల్లాగా బట్టలు వేసుకోవడానికి వీల్లేదండి. అన్యులాగా బట్టలు వేసుకోవడానికి వీల్లేదు. అన్యులు వేస్తూ ఉంటారు, ఇక్కడ ఒక కన్నము, ఇక్కడ ఒక కన్నము, అక్కడ ఒక కన్నము ప్యాంట్లకి. దేవుని స్తోత్రం. ఒకప్పుడు ఆ ప్యాంట్లు చూస్తే చిరా అంటే ఏమనుకుంటే తెలుసా, చిరిగిపోతే ప్యాంట్లు ఏం చేసేవారు, మసిగోడ్లు కట్టేసేవారు, కాలేజీ మ్యాట్ల కింద వాడేసేవారు. ఇప్పుడు అయ్యే అయ్యే బోల్డ్ రేట్లు అండి. దేవుని స్తోత్రం. ఒక్కో ప్యాంటు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు చిరిగిపోయిన ప్యాంట్లు. దేవుని స్తోత్రం. ఎంత సిరిగితే అంత డిమాండ్ అయిపోయింది. ఆ ప్యాంట్లో ఎంత సిరిగితే అంత డిమాండ్ అంట. కొంతమంది అయితే మహామేధలు ఏం చేస్తారు తెలుసా, ప్యాంట్ కన్నాలు నీట్, ప్యాంట్ నీట్గా ఉన్నా కూడా సొంతగా కన్నాలు పెట్టుకుంటూ ఉంటారు. కత్తితో కట్ చేసుకుంటారు, సాగుతో కట్ చేసుకుంటారు. చూడండి, ఇన్ని పనికిమాలిన పనులు చేస్తారు. స్త్రీలుగా జ్ఞాపకం చేసుకోండి, నిరంతరము నీ ఒంటి మీద ఏముండాలి తెలుసా? చున్నీ ఉండాలి. ఏముండాలి? చున్నీ ఉండాలి. ఒక దైవ సేవకుడు చెప్తా ఉన్నాను, లేకపోతే ఒక పాస్టర్గా చెప్తా ఉన్నాను, మీ అందరూ కూడా దైవభక్తి కలిగిన స్త్రీలు ఎలా ఉండాలో అది నేర్చుకోవాలి. చాలా వరకు నువ్వు బయటికి వెళ్తున్నావా, నీ వస్త్రధారణ నీట్గా ఉండాలి. పురుషుడికైనా నువ్వు నలుగురితో మాట్లాడుతున్నావా, నీ వస్త్రధారణ నీట్గా ఉండాలి. లేకపోతే నీ కుటుంబంలో ఉంటున్నావా, నీ వస్త్రధారణ ఎలాగుందో జ్ఞాపకం చేసుకోవాలి. అంతేగాని అన్నిలాగే ఉంటానయ్యా, వాళ్ళగే సావాసం చేస్తానయ్యా, వాళ్ళగే జీళ్ళు వేస్తాను, లేడీస్ వాళ్ళగే టీ షర్ట్లు వేస్తాను, వాళ్ళగే నేను తిరుగుతానంటే మనుషులుగా నీకు తగులుతుందేమో, నేను ప్రకటిస్తాను, దేవుడు ఒప్పుకోడు. జ్ఞాపకం చేసుకో. ఒకరోజు దేవుడిని అడుగుతాడు లెక్క, ఒకరోజు దేవునితో మాట్లాడతాడు.
ఏంది భక్తి, ఏంది ప్రార్థన? కొన్ని సంఘాల్లోని మరీ దారుణమండి. ఎలాంటి పరిస్థితి అంటే సంఘాలకే మంచి మంచి ఏం వేసుకొస్తా తెలుసా? టీ షర్ట్లు జీన్లు వేసుకొస్తా ఉంటారు, బట్టలు లేనట్టు. దేవుని స్తోత్రం. ఇప్పుడు సంఘాలు అయిపోతా ఉన్నాయి. దేవుడు వస్త్రాలు కప్పుకోమని ఇస్తే ఏం చేస్తున్నారు? ఆ మంచి కప్పుకుంటా ఎలా పడితే అలాగా వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు దేవునితో మాట్లాడుతున్న మాటలు ఏం తెలుసా? నీ ప్రవర్తన కూడా బాగుండాలి. ఏం బాగుండాలంట?
ప్రవర్తన.
పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే మన ప్రవర్తన మారుతుందండి. నీ ప్రవర్తన మారట్లేదంటే మాత్రం నీలో ఏంటో తెలుసా?
ఆమేన్. పరిశుద్ధ.
పరిశుద్ధాత్మ లేడు. ఎవరున్నారు? దుష్టుడు ఉన్నాడు. నీ ప్రవర్తన మారట్లేదు, నీ ఆలోచన మారట్లేదు, నీ తలంపులు మారట్లేదు, నీ ఉద్దేశాలు మారట్లేదు, నీ స్థితి మారట్లేదు, నీ గతి మారట్లేదు, నీలో ఉన్న ప్రతిదీ లోక సంబంధముగానే ఉందంటే నీలో ఏం మారట్లేదు తెలుసా? పరిశుద్ధాత్మ నీలో లేనట్టే. నువ్వు ఎంత పాటలు పాడు, నువ్వు సింగర్ అయి ఉండొచ్చు, లేకపోతే నువ్వు మంచి క్వైర్ టీంలో వచ్చి మంచి పాడొచ్చు, లేకపోతే ప్రతి ఆదివారం ముందు వచ్చి నువ్వు దేవుని స్తుతించవచ్చు. కానీ నీ ప్రవర్తన మారకపోతే మాత్రం ఎందుకు పనికిరాదండి. క్వశ్చన్ తెలుసా? నీ క్యారెక్టర్ బట్టి, నీ యొక్క పరిస్థితిని బట్టి అనేక మందికి సాక్షిగా దేవుడు నిలబెడతాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్.
ఈరోజు చాలా మందికి తెలియట్లేదండి. ఏదో నామకార్థంగా వస్తున్నాము, నామకార్థంగా వెళ్ళిపోతున్నాము, నామకార్థంగా ఉంటున్నాం అనుకుంటున్నారేమో. దేవుడు అది కూడా అడుగుతాడు. నీ క్యారెక్టర్ బట్టి అనేక మంది దేవునికి మంది రా రావాలి. అది సాక్ష్యం అంటే. దేవుని స్తోత్రం. పలానా సంఘంలో పలానా కుమార్తె ఉంది, పలానా సంఘంలో పలానా కుమార్తె కుమారుడు ఉన్నాడు, చాలా భక్తిపరుడండి. ఆ బిడ్డలతో నా బిడ్డలు సహవాసం చేస్తే వారి జీవితం ముందుకు వెళ్తుందని సాక్ష్యం పలకాలి. అంతేగాని ఆ కుమార్తె స్నేహం చేయకూడదు, ఆ కుమారుడు కుమారుడితో స్నేహం చేయకూడదు, ఇటువంటి మాటలు పలకడానికి వీల్లేదండి. అటువంటి సాక్ష్యం మనకొద్దు, దుష్టుడి సాక్ష్యం వద్దు మనకి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాక్ష్యం మనకు కావాలా? యేసునామములో ఆమేన్. ఇప్పుడు అడుగుతా ఉన్నాను, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము టైటిల్ ఏంటి? పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనలో ఉంటే ఏ గుణాలు ఉంటాయి? మొట్టమొదటిగా
సమాధానము,
మొట్టమొదటిగా సమాధానమైన గుణం ఉంటుంది. రెండోది ఐక్యపరుచు గుణం ఉంటుంది. మూడోది శ్రద్ధ కలిగి ఉంటారు, సంఘం పట్ల శ్రద్ధ కలుగుతారు.
శ్రద్ధ కలిగిన,
సేవకుడి శ్రద్ధ ఉంటుంది, సంఘ బిడ్డల మీద శ్రద్ధ ఉంటుంది, మందిర విషయంలో శ్రద్ధ ఉంటుంది. తర్వాత మూడు నాలుగోది ప్రేమతో ఒకరినొకరు సహించుకుంటారండి.
ప్రేమ కలిగిన, సహించు,
సహించుకోవాలి మనం, సహనం లేకపోతే వేస్ట్ అండి, సహించాలి. ఐదోది
దీర్ఘశాంతం, సంపూర్ణమైన వినయం.
ఈ బాగా ఐదు మాటలు దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ ఐ సాత్వికముతోనూ నడుచుకునే వాళ్ళని నడుచుకోవాలి. దీర్ఘశాంతముతోటి, వినయముతోటి, సాత్విక సాత్వికంతోటి నడుచుకోవాలి. చూడండి, చాలామంది దైవభక్తి గల స్త్రీలు ఇప్పుడు చాలా వరకు ఈ సోషల్ మీడియాలో కొంతమంది స్త్రీలు ఉన్నారండి మంచిగా. వాళ్ళందరినీ ఒక్కొక్కసారి చూస్తూ ఉంటా, యవనస్తులే పాపం. అంటే దేవునికి సువార్త చూడండి ఎలా వెదజల్లుతుందో.
కొంత ఇందాక చూస్తాను, ఒక స్త్రీ, ఒక అమ్మాయి, ఒక సిస్టరు, చిన్నపిల్లే, క్లాస్ మేబీ ఇంకా నైన్త్ టెన్త్ మేబీ, దేవుని యొక్క మాటలు ఎంత బాగా చెప్తుందండి. యూనిఫామ్తో ఉంది, దేవుని యొక్క మాటలు ఎంత బాగా వివరిస్తుంది ఆ పిల్ల. నేను చూశాను, ప్రభువా మీరు చిన్నపిల్ల సైతం కూడా వాడుకుంటున్నారు. అమ్మాయే. మరొక స్త్రీ ఉంటారు, మరొక సిస్టర్ ఉంటారు, పేర్లు గుర్తులేవు నాకు, ఐడీలు అంతలాగా. తను కూడా వారం వారం ఈ సండే స్కూల్ చెప్తుందండి. పల్లెటూరు ఎక్కడో సంఘం అది, అది ఎక్కడో సంఘం మాకు యూట్యూబ్ ఇక ఇన్స్టాలో చూశాను నేను. అంటే చూడండి దైవభక్తి ఎలా కనపరుస్తున్నారో. ఎంతెంత చిన్నపిల్లల్ని తీసుకెళ్ళిపోయి సండే స్కూల్ కూర్చోబెడుతుంది. ఆ సండే స్కూల్ పిల్లలు ఎక్కువ మంది ఉండరు, మహా అయితే ఐదుగురు నలుగురు పది మంది లోపే. కానీ వారికి ఏం చెప్తుంది పిల్ల? సువార్త చెప్తుంది, వారికి దేవుని మాటలు చెప్తుంది, తల్లిదండ్రులు తెల్లగా ఉండండి, సమాజం తెల్లగా ఉండండి, పెద్దలు గౌరవించండి అని మంచి మాటలు చెప్తుంది, భయం మాటలు. ఇప్పుడు అడుగుతున్నాను, మనకే లేదు ఆ మాటలు, ఇంకా వాళ్ళకేం చెప్తాం? దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆలోచించండి, పరిశుద్ధాత్మ మళ్ళీ పనిచేస్తున్నాడా? మనతో ఉన్నాడా? సావాసంలో ఉన్నాం మనం. ఉం? సావాసంలో ఉంటే మాత్రం నీ స్థితి మారుతుంది. ఆరో మాట ఏం తెలుసా? నువ్వు దేవుని యొక్క సావాసం నీతో ఉంటే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటే, నాతో ఉంటే నీ ప్రవర్తన మారుతుంది. హల్లెలూయా. మారాలి. అసలు దేనికి భక్తి చేస్తా ఉన్నాం మనం? దేనికి చర్చికి వస్తా ఉన్నాం? దేవునికి దేనికి మనం ప్రార్థనలు గడుపుతా ఉన్నాం? దేనికి అసలు దేవుని యొక్క సంఘానికి వస్తా ఉన్నాం? మారాలి. నీ ప్రవర్తన మారాలి, నీ స్థితి మారాలి, నీ మాట మారాలి, నీ తలంపులు మారాలి, ఉద్దేశాలు మారాలి, నీ హృదయం మారాలి, నీ మనసు మారాలి. ఒక్కటే డెడికేషన్ కలిగి ఉండాలి. ప్రభువా పిలిచిన పిలుపుకు లోబడి ఉండాలి. అది కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కలిమి వచ్చినా, ఒక్కసారి దేవునితో క్రీస్తు అనే యొక్క చెట్టు కిందకు నువ్వు వచ్చినప్పుడు, క్రీస్తు అనే యొక్క అంటుకట్టులోకి నువ్వు వచ్చినప్పుడు, ప్రభువా బ్రతుకున అంటే వాడిపోయిన నీ కొరకే, చిగురించిన నీ కొరకే అన్న తీర్మానం కలిగి ఉండాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సావాసంలో ఉంటే ఎన్ని ఉంటాయి. ఇప్పుడు దుష్టుడి సావాసం ఉంటే ఎలా చెప్పాను కదా, అది కూడా చెప్పాను మీకు. దుష్టుడి సావాసం ఎలా ఉంటుందో తెలుసా? లోకంలో ఎలా ఉన్నాడో మనం అలాగే వెళ్ళిపోతూ ఉంటాం. అది కొద్ది రోజుల వరకేనండి. లోకంలో ఉన్నాడు చూడండి, ఎటు వెళ్తాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు. ఆడి పెళ్ళం బిడ్డలు అవసరం లేదు, కుటుంబం అవసరం లేదు, గలిబిల్లి. ఎప్పుడు చూడు ఆ రో-, ఆ యొక్క రోటమైన జీవితమే, ఎప్పుడు చూడు ఆ యొక్క చెత్త జీవితమే, ఎప్పుడు చూడు ఎంత సువార్త చెప్పినా కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. వారి కుటుంబాన్ని కట్టుకోవడం జ్ఞానం ఉండదు, వారి కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో తెలియదు, అసలు దేవుడి భయం ఉండదు, పెద్దల భయం ఉండదు. అది లోకంలో సంచరించే మనుషుల యొక్క తత్వాలు. దేవుడు వారిని కూడా ప్రేమిస్తున్నాడు. అందుకే దేవుడు మనల్ని పెట్టి సువార్త అందిస్తున్నాడు అనేక మందికి. విన్న విన్నవారు రక్షించబడుతున్నారు, వినలేని వారి కోసం ఇంకా ప్రార్థన చేయండి. సో మన జీవితం ఈరోజు ఎలాగుంది ప్రశ్న చెప్పాను కదా. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సావాసం ఎలా ఉం-, సావాసంలో ఉంటే ఈ యొక్క నియమాలన్నీ మనలో ఉంటాయి, ఈ యొక్క పాయింట్స్ అన్నీ మనలో ఉంటాయి, ఈ యొక్క తగ్గింపు తత్వం ఉంటుంది, మనసు మన-, మనశ్శాంతి నెమ్మదిగా ఉంటుంది. ఎదుటి వారి మీద మనం ఎటువంటి కక్షలు క-, పెట్టుకోకుండా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. కృపగల దేవా మహోన్నతుడా, మీకు వందనాలు. వాక్యం ఎత్తబడ్డదైనా వాక్యం విన్నవారిని దీవించండి, మీరు బలపరిచి స్థిరపరిచి నడిపించి యేసు.